నమస్తే, welcome to dot news. నేను మాణిక్. చరిత్రలో కని విని ఎరగని మహాసభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే మూడు siddam సభలతో చరిత్ర సృష్టించిన ఏపీ cm jagan నాలుగో siddam సభతో చరిత్ర తిరగరాయబోతున్నారు. పదిహేను లక్షల మందితో addankiలో siddham అనేందుకు సిద్ధమవుతున్నారు. ఇదే వేదికపై మేనిఫెస్టో కూడా ప్రకటించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఇప్పుడు ఏపీ ఒక్కటే కాదు, దేశమంతా addanki siddham సభను చూసేందుకు సిద్ధమైంది. అన్ని దారులు addanki వైపే ముద్దుగా నడుస్తున్నాయి.
ఏపీలో ఎన్నికల రాజకీయం రసవత్తరంగా మారుతోంది. టీడీపీ, జనసేన బీసీ డిక్లరేషన్ ప్రకటించాయి. cm jagan ఎన్నికల మేనిఫెస్టో ప్రకటనకు సిద్ధమయ్యారు. ఈ నెల పదిన addankiలో జరిగే siddam సభలో jagan ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించనున్నారు. నవరత్నాలను మించి ఈ మేనిఫెస్టోలో పథకాలు ఉండబోతున్నాయని తాడేపల్లి రిపోర్ట్. ఇందులో కూడా రైతులు, మహిళలకు హామీలు ఉండేలా మేనిఫెస్టోను వండి వార్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుత ఎన్నికల్లో addanki siddham సభే చివరిది. అందుకే చరిత్రలో నిలిచిపోయేలా, చరిత్ర తిరగరాసేలా నిర్వహించేందుకు వైసీపీ లీడర్స్ చెమటోడుస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన siddham సభలకు ధీటుగా addanki సభకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తం పదిహేను లక్షల మంది సభకు వస్తారని అంచనా వేస్తున్నారు. addanki నియోజకవర్గం మేదరమెట్లలో వైసీపీ siddham సభకు ఏర్పాట్లు దాదాపుగా పూర్తిగా వచ్చాయి. మార్చి మూడున భారీ బహిరంగ సభ జరగాల్సి ఉంది. అయితే ఆ సభ పదో తేదీకి వాయిదా పడింది. మేనిఫెస్టో ప్రిపరేషన్ కోసమే ఆలస్యమని తెలిసిందే. మొత్తానికి ఎన్నికల వరాల కూర్పు చేర్పు పూర్తయింది. ఇదే సభలోనే అభ్యర్థుల తుది జాబితా కూడా ఉండబోతోందని సమాచారం. అందుకే ఇప్పటిదాకా జరిగిన siddham సభలు ఒక ఎత్తైతే addanki సభ వేరే లెవెల్. వందల ఎకరాల ప్రాంగణంలో ఆరు జిల్లాల నుంచి వచ్చే వైసీపీ జనసంద్రం ముందు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి ప్రసంగించబోతున్నారు. siddham సభలో jagan ప్రకటించే మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉంటాయనేది ఇప్పుడు రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది. ప్రస్తుతం రైతులకు ఇస్తున్న వైఎస్ఆర్ రైతు భరోసా ఇరవై వేలకు పెంచుతారని భావిస్తున్నారు. అమ్మఒడి ప్రస్తుతం ఒక బిడ్డకే అమలు చేస్తుండడంతో ఇద్దరికీ పెంచే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం అందిస్తున్న పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు నాలుగు విడతలుగా పెంచేలా హామీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. పొదుపు సంఘాల మహిళలకు ప్రస్తుత హయాంలో రుణమాఫీ చేయడంతో వారికి ఆర్థికంగా ప్రయోజనం కలిగే హామీలను ప్రకటిస్తారని చెబుతున్నారు. ప్రస్తుత హామీలు కొనసాగిస్తూనే కొత్త పథకాల ప్రకటన ఉంటుందని భావిస్తున్నారు. దీంతో jagan siddham సభలో చేసే మేనిఫెస్టో ప్రకటనపైన ఇప్పుడు వైసీపీ నేతల్లోనే కాదు, టీడీపీ కూటమి కూడా కళ్లల్లో ఒత్తులు వేసుకుని waiting.
Please subscribe dot news.